ఇక నేను ఎవరో ఎరికే కదా, నేను మీ 69 TV పాపనని. ఇంకా ఇలా పొద్దు పొద్దుగాల లేచి హైదరాబాద్కి వచ్చిన ఉల్లా. హైదరాబాద్కి వచ్చి ఏం చేసిన అంటే ఇక్కడ ఏదో తక్కువలో వస్తున్నాయి ఆట, తక్కువలో అన్ని తక్కువ తక్కువలో దొరుకుతున్నాయి ఆట. మరి ఇక ఏందో అని వచ్చిన గదేనుల్లా జవనాథ్ బజార్ అంట. అంటే ఇంతకుముందు పాతకాలంలో సూరి బజార్ అని అనేది. ఇక గిట్ల వాడి నేను వచ్చినాక మరి ఏమేమి తక్కువ దొరుకుతాయో ఈడ ఎగిరేటి పాకేటి వేసుకునేటి ఇడిచిపెట్టేటి అన్నీ దొరుకుతాయి ఆట. ఇక మరి అవి ఏందో చూద్దాం పారి ఒకసారి. మరి వీడికి అయితే వచ్చిన ఇక మరి అడుక్కుంటా అడుక్కుంటా మరి ఏడు దాకా పోతాం, మరి అమెరికాకు పోతామా లేకపోతే ఆస్ట్రేలియాకు పోతాం కూడా తెలియదుల్లా. మరి అడుక్కుంటా అడుక్కుంటా పోదాం పారి. ఇక మనం వీడికి అయితే వచ్చినాం కానీ ఇక ఈడ తీరు తీరు కలర్ కలర్ చెప్పులు అవుపిస్తున్నాయి. తీరు తీరు గీ శాండిల్స్ లాగానే ఉన్నాయి కానీ శాండిల్స్ కాదు బూట్లేమో. మరి ఏ ఎంత అయ్యి?
100 రూపాయలు ఓన్లీ.
100 రూపాయలా?
100 రూపాయలు అన్న.
ఏం బూట్లు?
ఏ బూట్ ఇది? Cross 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 boot.
ఏంటి ఇక ఏంటి ఆటల్లో నాకైతే ఏం అర్థం కాకుండా వచ్చినాయి.
అది క్రోస్ బూట్ ఉందా అమ్మ?
ఏం బూట్లు?
Cross cross cross
kerosene బూట్లా? ఇక కిరోసిన్ అయినా చూసినా కానీ కిరోసిన్ బూట్లు ఏందల్లా?
క్రోస్ 100 రూపాయలు ఓన్లీ.
100 రూపాయలు అయ్యి 50 రూపాయలకి ఇయ్యవా?
ఓన్లీ 100 రూపాయలు క్రోస్. నా 50 50 లేదు అన్న, 50 లేదు అన్న, ఓన్లీ 100 రూపాయలు.
ఏ 50కి ఇయ్యి. ఇక ఇక్కడ తాత అయితే తీరు తీరుగా చెప్పులు, ఇక చిన్న చిన్న ఫోన్లు, ఈ చార్జర్లు, ఏందో చేతులు తిప్పుకునేటి ఆట ఇవి కూడా పెట్టుకుర్రు. అదిగో పోరగాళ్ళు హెల్మెట్లు పెట్టుకోవాలి బండకు పోయినప్పుడు. ఇక అందుకనే హెల్మెట్లు కూడా తాత అయితే మంచిగా చేస్తుండు. మరి తాత ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతుండో మరి ఇక్కడ నాకు తెలియదు కానీ ఒకసారి అడిగి తెలుసుకుందాం. తాత నమస్తేనే, మంచిగున్నావే?
నమస్తే నాయన. సార్, నేను మంచిగా ఉన్నా సార్. నేను 20 సంవత్సరం ఇదే లైన్లో ఉన్నా సార్. ఇదే పని చేస్తాను నేను. పాత వస్తువులు తీసుకొస్తా, కొత్త కొత్త వస్తువులు చేస్తా, దానికి రిపేరింగ్ ఇట్లా చేస్తా, చేసి వాడుకుని గిరాకీ అంతా 2 పైసలు సంపాదించుకుంటా సార్. చిన్న ఇల్లు ఉంది, నేను చిన్నతోనే బతుకుతున్నా సార్, అంతే.
అంటే ఇంక నువ్వు ఇవన్నీ చేస్తున్నావు కానీ మరి ఎంత మిగులుతాయి?
సార్. మిలుగుతాయి సార్, ఒక 300 400 అట్లా మిలుగుతాయి సార్.
అయ్యో 300-400కే ఇక్కడికి వచ్చి
ఇది ఎగేసా 8 దినాల తర్వాతనే ఒకటేసారి తెలుస్తుంది బజార్. ఇది 8 దినాల తర్వాత ఒకటేసారి తెలుస్తుంది,
8 దినాల తర్వాత ఒకటేసారి జరుగుతుంది.
ఒకటేసారి తెలుస్తుంది.
మరి ఇది పొద్దుగాల ఎన్ని గంటలు పెడతారే?
మేము ఇది పొద్దుగాల ఇది చేయం సార్, వేరే పని చేసుకుంటాం, లేబర్ పని చేసుకుంటాం సార్.
మరి మార్కెట్ ఎన్ని గంటల మొదలవుతుంది? ఇది
ఇది మార్నింగ్ 9 o'clockకి అవుతుంది.
పొద్దుగాల 9 గంటలకు అవుతుంది. 9 గంటల నుంచి ఎప్పటి వరకు ఉంటుంది ఇది?
ఫుల్ ఉంటుంది, 4 గంటల దాకా ఉంటుంది.
4 గంటల దాకా ఉంటుంది. మరి ఇది ఎన్ని సంవత్సరాల క్రితం ఉన్నది అన్నట్టు ఇది మొదలు
ఏమో సార్, నా అందాజ ఉండొచ్చు, 60-70 ఉండొచ్చు.
60-70 ఉండొచ్చు.
ఓ అమ్మనే ఈడనైతే ఇక మస్తు ఈ టిఫిన్లు పెట్టకపోయేటి సంచులు కూడా ఉన్నాయి ఈడ చూసుకున్నట్టయితే. ఇక ఈడ అమ్మ కొత్త కొత్తగా ఉన్నాయి. ఈడ ఏమో షోలో పెట్టుకునేట్టున్నట్టున్నాయి కదా, చలి పెట్టకుండా పెట్టుకుంటారా ఏంది అన్న? ఇది నువ్వు ఇది ఏంటిది ఇది? అరే
हेडफोन है कान को लगाने का,
అరే చలి పెట్టనీకి కాదా? చలి పెడితే పెట్టుకునే
चालू होना दी जो है सो हेडफोन 200 रुपीज का है। हाँ,
జరా తెలుగులో చెప్పరా అన్న?
तेलुगु नहीं आती, उर्दू।
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు ఈడ?
मोदी साहब चाय अच्छी है साहब, लेमन टी के लिए अच्छी है, जबरदस्त है साहब।
कितने साल से लगा रहे ये दुकान?
8 साल से लगा रहा हूँ साहब, जबरदस्त है।
8 साल।
मसाले के लिए अच्छी है, पेट के लिए, गैस के लिए अच्छी है, जबरदस्त साहब।
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది ఇది?
साहब यूपी का साहब, योगी बाबा साहब का।
कितने साल से?
10 साल से साहब।
10 సంవత్సరాల నుంచా? 10 ఏళ్ళ నుంచి చేస్తూనే ఉన్నావు ఇట్లా.
हाँ साहब।
10 साल से बेच रहा हूँ अभी तक खराब नहीं
పోయింది ఇక మొత్తం.
हाँ
అది కూడా డికాషన్, నిమ్మకాయ డికాషన్.
ఇక నిమ్మకాయ, ఈ అన్న అయితే నిమ్మకాయ డికాషన్ వేసుకొని చేస్తుండట.
अच्छी साहब मोदी सरकार।
ఒకసారి చూడు రీ ఎంత అబ్బాబాబా
आए बहनों,
తాగి చూడు, నువ్వు తాగి చూడు.
చూడు మస్తు ఎట్లా ఉందో. ఇక నిమ్మకాయ డికాషన్ ఆట ఇది. అన్న 10 సంవత్సరాల నుంచి కూడా అట్లనే చేస్తుండట.
తాగు తాగు తాగు, నువ్వు తాగన్నా చూడు, టేస్ట్ చూడు,
ఓసారి తాగి చూద్దాం ఎట్లుందో మరి. అన్న అయితే పోషిస్తుండు.
ఎనర్జీ రావాలి తాగితే.
ये
అబ్బాబాబా ఏమన్నా ఉన్నదా అబ్బా.
हाँ, क्या चाय है भाई, बहुत अच्छे
ఇక
ఎనర్జీ ఎనర్జీ
पेट के लिए, गैस के लिए
మీరు ఇటు సైడ్ వచ్చినప్పుడు అయితే
రావాలి.
जबरदस्त है साहब।
గుర్తుపెట్టుకోరి, మంచిగా ఏడి ఏడిది మనది నిమ్మకాయ డికాషన్
हाँ मोदी साहब,
మోడీ के बाद इन्हीं से
పోసి ఇచ్చిండు.
हाँ मोदी के बाद।
चाय बेचने वाला.
మోడీ సార్ కాడ కూడా ఈయన పోసి వచ్చిండట, మోడీ సార్ తోటి చేసి వచ్చిండట ఈయన.
हाँ
ఈ అన్నకాడికి వచ్చినప్పుడు అల్లా జర ఈ బజార్కి వచ్చినప్పుడు అన్న ఈయన ఇక్కడికి అక్కడికి పోతుంటాడట. ఇక పోయి మీరు ఏం చేస్తారంటే ఇక అన్న ఏడ కలిసిన ఓ చార్మినార్ కాడ కూడా పోతాడట.
ఈడ చార్మినార్ బజార్ లో కూడా పోతాడు. చార్మినార్ బజార్ కూడా ఇస్తుంది ఆదివారం.
ఇక ఏడ పంపించిన ఈ అన్న కాడ మాత్రం ఈ అన్నని గుర్తుపెట్టుకోర్రి. ఈ అన్న సాయ మాత్రం కమ్మ మస్తు ఉన్నది. ఏం పోసిన మరి? చక్కెర వేసిన తేనె వేసినావు ఇంట్లో
हाँ लेमन टी, हाँ मसाले की जबरदस्त है साहब। हाँ हाँ हाँ।
అంతేనా? ఇక నాకేమో హిందీ రాదు, అలాగేమో తెలుగు రాదు, కానీ ఇక మంచిగా ఉన్నది ఛాయ్ మాత్రం మంచిగా బ్రహ్మాండంగా ఉన్నది.
రైట్, కరెక్ట్ కరెక్ట్.
ఇక నాకు ఇప్పుడు కాదు, మా తాతల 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 కాలం నాటి నాణ్యాలు అయితే మంచిగా దొరుకుతున్నాయి. ఇగో 1818లో ఉన్నది ఇది కైను. అంటే ఇంత బరువు ఉన్నది అప్పుడు. ఈ ఒక సిక్కు ఎత్తే మరి బొచ్చడు బొచ్చడు వచ్చేది, బంగారం అయినా ఏ అయినా మస్తు వచ్చేది. ఇలా ఇంకా ఏంటంటే ఇక రాను రాను ఇక సిక్కలు నాణ్యాలు ఏమైతున్నాయో వీటికి బరువు తగ్గిపోయి ఇక గింత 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 అయినాయి. ఇక మా చిన్న కాలం నుంచి వచ్చిన నాణ్యాలు పైసలు అన్నీ ఈడ ఉన్నాయి, చూపిస్తుంది అది మీకు కూడా. ఓ అమ్మనే, ఇక మా చిన్న కాలంలో అయితే మేము 10 పైసల కానించి ఈ 10 పైసలు 10 పైసల కానించి కూడా మేము ఇవన్నీ చూసుకుంటూ వచ్చినాం. ఇక మాకంటే ఇగో ఇది మా చిన్నతనాన 5 పైసల బిల్లు ఇది. ఇంకా ఇప్పుడేమో 5 రూపాయలు అంటున్నారు కానీ ఇప్పుడు 5 పైసలు పని చేస్తలేవు. ఇక ఈ కాలంలో ఇవన్నీ దొరుకుతలేవు అని చెప్పి అందరు కలిసి, అందరంటే అందరు కాదు, కొంతమంది అయితే ఈ 10 సిక్కలు, 5 సిక్కలు, 5 రూపాయల పైసలు, ఓ ఇది 10 పైసల బిల్ల, ఇట్లా అర్ధ రూపాయలు, ఓ ఈ అయితేనేమో అర్ధ రూపాయి, అర్ధ రూపాయి పోతే ఇగో ఇవి పావులాలు. మీరు పావులాలు చూసిరో చూడలేదో కానీ నాకు తెలియదు కానీ ఇగో పావులా దీని మీద వెనక అయితే ఏదో ఖడ్గమూగమా ఏదో అంటారు కదా, ఓ ఆ బొమ్మ అది అప్పటి నుంచి కూడా అట్లనే ఉన్నది. ఇప్పుడు ఏ సిక్క మీద కూడా బొమ్మలు లేవు. ఇక పోతే ఏమో 50 పైసల బిల్లలు మా చిన్నతనాన అవి అట్లా వచ్చేది. మళ్ళీ ఈ ఏమో కొత్తగా వచ్చినాయి అన్నట్టు. ఈ కొత్తగా వచ్చి ఇట్లా మంచిగా అవుపించినాయి. కానీ ఇక ఇవన్నీ 10 పైసలు, 5 పైసలు, 1 పైసా, 2 పైసలు ఇట్లా తీరు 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 తీరుగా అన్నీ వచ్చినాయి. ఇక మా కాలంలో అంటే ఇవి చూసినాం. ఇక ఇవి అయితే రాముని కాలంలో నడిచినాయి. రాములు శ్రీరాములు కాలం, సీతారాములు అప్పుడు అవి చేసిరు కదా, రాజ్యం వేయలేరు కదా, అప్పట్లో నడిచినాయి ఇవన్నీ సిక్కలు. ఈ చిన్న సిక్కలు అన్నట్టు. ఇక పోతే ఏం పెద్ద సిక్కలు, ఇంతకంటే ఇక పెద్ద సిక్కలు అంటే ఇక మనం రూపాయలు రూపాయలు అంటాం కాదు, ఆ రూపాయలని అప్పట్లో పెద్ద పెద్ద చేసిర్రు అనమాట. అవి పెద్ద పెద్ద చేసి ఇక ఇక్కడ పెట్టిర్రు. సిక్క ఇగో రూపాయి నోటు అంటే ఓ ఇట్లా ఉండేది, మంచిగా కమ్మడి వాసన వచ్చేది. ఇంతకుముందు మంచిగా చూస్తే మస్తు అనిపించేది. ఇక మీకు ఎందుకు ఈ రూపాయి నోటు ఉంటే ఇక మా చిన్నతనాన్న ఐస్ క్రీట్లు, మళ్ళీ పోతే బిస్కెట్లు, పిప్పరమెట్లు ఇవన్నీ వచ్చేది ఈ రూపాయి నోటు తీసుకపోతే. ఇంకమ్మ మా దగ్గర నోటు వచ్చిందంటే అమ్మ ఏమో మురిసేది చిన్నతనాన్ని అయితే, చిన్న సన్న మురిసుడు కాదు. ఇక అటు పోతే ఇగో 2 రూపాయల నోట్లు ఉన్నాయి, 5 రూపాయల నోట్లు ఉన్నాయి. ఓ ఇక రంగురంగులు ఉన్నాయి, రాళ్ళు కూడా అమ్ముతున్నాడు అన్న. అన్న మంచిగా ఉన్నాడా? ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు?
ఈ పాప కలెక్షన్ ఓల్డ్ 28 ఇయర్స్.
ఓల్డ్ 28 సంవత్సరాల నుంచి ఉంటున్నాడు ఈ అన్న. మరి ఇది ఓ ఈ తాళం ఈ కాదే గది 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 ఈ తాళం బుర్ర, తాళం బుర్ర ఇది
ఓల్డ్ పాతయి.
పాతయి. అంటే నేను ఈ రౌండ్ ఇట్లా ఏమంటారు, ఈ చుట్టూ చుట్టూ తిరిగినవి ఉంటాయి కానీ ఇట్లా తాళం బుర్రలు పోయమ్మనే. చూడు రే ఎంత మంచిగా ఉన్నదో. బుద్ధుని పెట్టిర్రు, బుద్ధుని కూడా ఇలా లాగేస్తారట. మరి వెనక నుంచి ఉన్నది ఉల్లా తాళం పెట్టేది, ముంగటి నుంచి లేదు, వెనక నుంచి ఉన్నది. ఎంత ముద్దుగున్నది చూడు ఇది. ఎంతనే ఇది?
1500, 1500.
1500. ఇగో 1500 అంటే మనం మామూలు
ఓల్డ్ కాయిన్స్ ఒక్క కాయిన్ 20, 30, 50, 100 ఒక్కొక్క కాయిన్. వేరే కాయిన్ వేరే రేటు. ఇది రామసీత కాయిన్ 1500, 1500.
అది ఎంత ఇది? 1500. అంటే ఇక ఇప్పుడు దొరుకుతలేవు కాదు, ఈ కాలంలో దొరుకుతలేవు కాబట్టి ఇక అన్ని తీసుకొచ్చి ఎక్కడెక్కడి నుంచో జమ చేసి తీసుకొచ్చి పెడుతున్నారు కాబట్టి ఇక ఆ మాత్రం పైసలు పెడతారు. ఇంకా ఈ నోట్లు ఎంతనే?
నోట్ 1 రూపాయల నోట్ 20 రూపాయలు ఒకటి, 30 రూపాయలు ఒకటి, 2 రూపాయల నోటు 50 రూపాయలు ఒకటి.
ఈ కలర్ రాళ్ళు కూడా అమ్ముతావా నువ్వే?
రాదు, ఇది ఒరిజినల్.
ఒరిజినలా? ఎంత ఇది?
200 క్యారెట్కి, ఒక క్యారెట్ 200,
ఒక్కటి ఎన్ని క్యారెక్టర్లు ఉంటుంది?
5 క్యారెట్.
5 క్యారెక్టర్ ఉంటుంది. అంటే 1000 రూపాయలు ఉంటుంది ఒక్క రాయి. ఓ అమ్మ, ఇక నేను గాడి నుంచి వస్తూస్తేనే మస్తు గుమ్ము అని వస్తుంది ఆసన. ఇక ఏందని ఇట్లా పీల్చుకుంటా పీల్చుకుంటా ఇక్కడికి వస్తానికి అగరబత్తులు దుల్లా. ఇక మరి ఈ అగరబత్తులు ఎప్పుడు తయారు చేసారు ఏమో కానీ అబ్బాబాబా కమ్మడి వాసన వస్తుంది. ఇంట్లో పెట్టుకున్నా కూడా మంచి కమ్మడి వాసన వస్తుంది. ఇక మరి ఈ కాకని అడిగి తెలుసుకుందాం. ఓ కాక,
अगरबत्ती बेचते इतवार बाजार एरागट्टा सनत नगर को। मैं अगरबत्ती बेचता जुमेरात को, मैं जुमा को बेचता नारसंगी के बाजार को, मैं उप्पल के बाजार को पीर के दिन बेचता।
అచ్చా,
हमारा ये अगरबत्तियाँ है सब।
ఎంత ఒకటి పైసా పైసా?
पैसे में एक हमारे 30 के डब्बे हैं, 50 के दो आते हैं। एक मसाले की गंदम बत्ती है,
ఓ ఈడ 30 రూపాయలు ఉన్నాయి. గంధం గంధం ఉందా ఇది?
हाँ गंदम है ये, 50 के एक है, 200 रुपए में बॉक्स आती 6 पीस के। एक आते ये लेवेंडर 130 रुपए के बॉक्स आते।
ఓ అమ్మనే, ఇదేంది కొత్త ఇగో చూడు రే, కొత్త కొత్తగా కలర్ కలర్గా డబ్బాలో పోసి పెట్టిర్రు.
हाँ हाँ
అంటే ఇంతకుముందు ఏమో అట్ట డబ్బాలలో వస్తున్నాయి, ఇప్పుడేమో మొత్తం బాక్సులలో వస్తున్నాయి.
हाँ, ये बखूर है, ये कस्तूरी है, 100-100 रुपए के हैं, 200 में 3 आती है। लेने वाले लोग जो रहते हैं 200 के 3 लेते।
ఇవి కూడా అగరబత్తులేనా? ఇవి కూడా అగరబత్తులేనా? అగరబత్తులు అంటే పొడుగుండాలి కానీ పొట్టుకున్నాయేమో నాకు అర్థం కావట్లేదు. అని మీకు ఏమైనా తెలిసి ఉంటే నాకు చెప్పుర్రు, నాకు తెలియదు కదా.
ये है देखो लेवेंडर,
ఓ అమ్మనే, ఇది ఇంత పొడుగుంటుందా?
ఇది 4 గంటలు చల్తా, 4 అవర్స్.
4 గంటలు మంతది అంటే ఇది ఒక్కడికి ఒక్కటి.
ఒకటి 100 రూపాయలు, Only 10 pieces, 4 hours burning, 4 hours.
4 గంటలు
आओ
మంచిగా ఉన్నాయి.
ये आते लेवेंडर आते, चंदन आते, वो आपको क्लासिक मुस्क मिलन आते, हाँ अंबर मुस्क आते, रॉयल फिरदौस आते, all variety A to Z। और
మంచి కమ్మటి వాసన వస్తున్నాయి. జబర్దస్త్ సూపర్ ఉన్నాయి, జబర్దస్త్ ఉన్నాయి,
this is the classic one packet is the 140 rupees special,
కమ్మటి వాసన వస్తున్నాయి. ఇళ్ళలో పెట్టుకుంటే మాత్రం ఏమొస్తుంది వాసన. ఇవి అన్ని తక్కువ తక్కువ ధరలోనే ఉన్నాయి. ఒకటి 100 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలేనాట.
only one piece, one packet only. 10 packet आते हैं इसके अंदर को।
One packet के ईच पैकेट 140 रुपीज।
140 నాట. కమ్మడి వస్తుంది వాసన, మంచిగా ఉన్నాయి.
140.
మీరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు అన్న అక్కడక్కడ మొత్తం ఎర్రగడ్డలు గిరగడ్డలు మొత్తం అన్ని ఇలా పెడతాడట.
మొత్తం ప్యాకెట్ 1300.
ఏందో నాకు కూడా తెలవల్లా, ఇది కన్వర్ట్ చూస్తే ఏం అవుపిస్తలేదు. మరి ఊరు చూద్దాం, మరి ఏందో ఏం వస్తలేదుగా. అంటే దీనికి ఏమన్నా లేపాలి. ఇట్లా గట్టి ఊదాలల్లా, గట్టి ఊస్తే కొత్త చూడు మళ్ళీ ఊతా. నాకైతే చిన్నప్పుడు మస్తు ఇట్లా గమ్మత్ గమ్మత్తుగా ఆడుకునే గుర్తొస్తున్నాయి. ఇక అంటే మా చిన్న కాలంలో ఇట్లాంటివి మా దొరలు గడిలల్లా చేసేది ఉల్లా. ఇక దొరల పాలనలో ఉండేది ఇవన్నీ. ఇక పోతే ఇక తీరు తీరు ఓ ఇదేమో ఏమంటారు దీన్ని, అందంగా ఒక తాత ఊరికి వస్తాడు చూసినావు. ఇక
ఇది మ్యారేజ్ ఎక్కువ ఉన్నాయి.
ఇది పాతకాలం, ఇప్పటిది కాదు. ఎప్పటి కాలంలో టెలిస్కోపుల్లో అంటే పైన ఆకాశం మబ్బులకి అట్లా చూస్తాం కదా.
డే నైట్ విజన్
ఇప్పుడేమో అన్ని అయ్యా వచ్చినాయి. ఇంకా ఇప్పుడు అయితే ఇక ఇది చూపించిన, ఇక చూడురే, నేను కూడా చూస్తున్నా. నిజాం పరిపాలనలోనే ఈ టెలిస్కోప్ వాడిర్రు. అంటే ఎవరో వాళ్ళు ఉంటారు కదా రాజ్యం మీదకి దాడి చేసేటోళ్ళు, అవి చేసేటోళ్ళు ఏం చేసారు అంటే ముందుగా అలా దూరం నుంచి ఉన్నప్పుడే చూద్దామని ఇట్లాంటివి వాడేదన్నమాట. ఇక ఇవాళ రేపున్న పోరగాళ్ళకి ఏమెరక చిన్న చిన్న కెమెరాలు పెట్టుకొని జూమ్ తీసుకొని ఇక అన్ని చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. ఇక అది కాదు కదా, ఇది అయితే పురాణ కాలం, ఇప్పటి కాదు అప్పటి కాదు. ఓ మస్తు జమానా నుంచి ఉన్నాయి. కాలం రేడియో మీరు ఎన్నడైనా చూసిర్రా? అంటే మా చిన్నతనాన్ని అన్నీ మా చిన్నతనాన్నే చూసినాం, అన్ని మా చిన్నతనాన్నే చేసినాం. మా ఇంటి పక్క వాడి దొరలు వాళ్ళు ఇట్లా ఉన్నప్పుడు కూడా ఇట్లా చిన్నతనాన్ని అన్నీ చూసుకుంటా ఇంట్లో పాటలు వచ్చేది అనుకుంటా ముందుగానే అది అయ్యేది అనమాట. అంటే ఏమంటారు కుసు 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 అనుకుంటా సౌండ్ వచ్చేది. తర్వాత ఇక మంచిగా పాటలు వచ్చేది ఉల్ల దాంట్లో. ఇక మరి అది కూడా చూద్దాం. ఇక ఇదైతే నిజాం కాలంది. తీరు తీరి తీరు తీరి అన్నీ పాతకాలం ఇవన్నీ పెట్టారు.
భూతదం ఉన్నాయి. ఇది భూతదము.
ఏంటిదన్న ఇది భూతద్దమా? ఇక ఇదైతే భూతద్దం ఉల్లా. ఎండ పెట్టి మా బల్లె మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఏం చేసేదంటే ఎండ పెట్టి ఇంకా ఇట్లా పెట్టి ఇట్లా పెట్టేది కానీ తెలవకుండా ఇక అట్లా అట్లా చేసుకుంటా ఇక అంటే చిన్న చిన్న అక్షరాలు ఉంటాయి కదా, అవి అవుపోతే ఇట్లా దగ్గరికి పెట్టి ఇట్లా చూసుకునేది అనమాట. ఇట్లా చూసుకుంటే ఇక్కడ ఇట్లా పెద్దగా అవుపిస్తుంది, పెద్ద పెద్దగా వస్తుంది. అందుకనే భూతద్దం అందరికి మంచి. ఈ కళ్ళద్దాలు పెట్టుకోకుండా ఈ భూతద్దాలు పెట్టుకొని చూడు మంచిగా అవుతాయి.
ఇక ఇది చూసినారు, ఇది ఇప్పటిది కాదు, ఇది దాదాపు కుతుబ్షాలు అమ్మాట, కుతుబ్షాల అమ్మాట. ఇక అప్పట్లో గీసిన బొమ్మ ఇది. ఇక అన్నకాడికి ఎట్లా వచ్చిందో బాగా వచ్చింది కానీ మంచిగా ఉన్నది కదా. ఇక తీరు తీరుగా మంచిగా చేసి పెట్టారు. చేతులతోటే కుట్టిర్రాట, చేతులతోటే కుట్టి చేసిరాట. బాబా బాబా బాబా. ఇక కుతుబ్షాలకు అమ్మాట ఇవే. ఇదే మన భూగోళం ఎంతవరకు ఉన్నది అనేది ఇక ఇంట్లో ఉంటుంది అనమాట. ఇట్లా తిప్పుకోవాలి, ఏడ మన ఇండియా ఉన్నదని. ఓ ఇక్కడ ఉన్న చూడు మనది భారతదేశం, ఓ ఈడ ఉన్నది మనది. అంటే ఇక ఇవి ఇయ్యాల రేపట్ల అందరికీ తెలవాలి. అంటే మనం మొత్తం ఇది మా వెనకట మా తాతల కాలంలో ఆస్తు చూసుకోనికి మంచిగా పనిచేసేది అన్నట్టు. ఇంకా ఆస్తు చూసుకొని అంటే ఎక్కడ ఏ మూలకి ఏముంది, ఈశాన్యం ఎటు ఉంది, నైరుతి ఎటు ఉంది, తూర్పు ఎటు ఉంది, పడమర ఎటు ఉంది అని ఇవన్నీ ఆస్తులు చూసుకోనికి ఇక ఇది ఉపయోగిస్తారు ఉల్లా. ఇక మంచిగా ఉన్నది అంటే అప్పట్లో మంచిగా ఉన్నది. ఇప్పుడు అన్ని ఫోన్లు వచ్చినాయి కదా, ఫోన్లలోనే పెట్టుకొని చూస్తున్నారు అన్ని. ఇట్లాంటివి అప్పుడప్పుడు మీరు కూడా చూస్తుండాలి, చూస్తేనే జర మీకు కూడా తెలివి వస్తుంది. ఇక ఊళ్ళో ఇంతకుముందు మా చిన్న కాలాన ఏమైందంటే మంచిగా ఇట్లాంటివి అన్నీ ఈ ఖర్జూర పండ్లు, అంజీరలు, ఇవేమో ఏంటి అమ్మి చెక్కటుకులాట, ఈ ఇటు పోతే ఇవన్నీ కిస్మిసులు, ఇట్లా తీరు తీరి అన్ని తినేసరికి మేము మంచిగా ఆరోగ్యంగా ఉండేది. ఇక అందుకనే నా మీసాలు కూడా ఇంత మంచిగా ఎంత నల్లగా ఉన్నాయి చూడండి. ఇట్లా తింటేనే ఆరోగ్యంగా ఉంటారు, లేకుంటే మాత్రం ఉండరు. ఇవాళ రేపట్ల అంతా మందులకు కూడా అవుతుంది. తీయ కమ్మగా ఉన్నాయి ఉల్లా. మరి అమ్మ ఎట్లా ఉన్నది, మంచిగా ఉన్నది ఆ గిరాకీ?
మంచిగా ఉంటదన్న, చలికాలంలో గిరాకీ ఉంటది కదా.
ఎట్లా ఇస్తున్నావు మరి ఇక్కడ?
600 కిలో అంజీర్లు, అక్రోటు 800 కిలో, అంటు 600 కిలో, ఖజూర్ పండ్లు 300 కిలో.
ఇక ఇంకా తక్కువ రేట్లనే అమ్ముతున్నారు ఉల్లా. జర మీరు కూడా ఇటు సైడ్ వచ్చినప్పుడు జర ఈయన తీసుకొని పోరి. చూసిరు కదండి అలా ఇక ఈ జవనత్ బజార్ వచ్చినాం అంటే ఇంతకుముందు చోరి బజార్ అంటుండే, ఇప్పుడు జవనత్ బజార్ అంటున్నాం. ఇక వీడికి వచ్చినాం. మళ్ళీ ఇంకో రోజు మళ్ళీ మీకు ఇంకొక బజార్ని తీసుకొని మేము ముంగడికి వస్తాం Hyderabadలో. ఇక మరి అప్పటి వరకు చూస్తూనే ఉండుర్రి 69 TV. సరేనా సుమి? అందరూ జర పైలం జర జాగ్రత్తగా ఉండుర్రి. పోయిన కాడల్లా జర మంచిగా నలుగురితోటి మంచిగా కలిసిమెలిసి ఉండుర్రి సుమి. నేనైతే నిమ్మలంగా చెప్తున్నా, మీరు క్షేమం, నేను క్షేమంగా ఉంటా, మీరు క్షేమంగా ఉండుర్రి.